హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీరు చూస్తుంది తిరుపతి రాయల చెరువు రోడ్లో సి రామాపురంకి ముందు ఒక విల్లా ప్రాజెక్ట్, బెవర్లీ హిల్స్ అనే విల్లా ప్రాజెక్ట్ ఆనుకొని సర్వధారి నగర్ అనే TUDA అప్రూవ్డ్ లేఅవుట్లో ఒక ప్లాటు. ఇది డైరెక్ట్గా ఓనర్ సేల్ అండి, రీసేల్ ప్లాట్ ఇది. ఈ లేఅవుట్ రెండు వేల పన్నెండులో వేశారు. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ యాభై ఐదు అంకణాల ప్లాటు, ముప్పై ఆరుకు యాభై ఐదు కొలతతో ఈస్ట్ ఫేసింగ్. జస్ట్ మన రాయల చెరువు రోడ్ నుంచి కరెక్ట్గా ఒక వంద మీటర్లో ఉంటుంది. దీని మెయిన్ అడ్వాంటేజ్ కరెక్ట్గా తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఏడు కిలోమీటర్లే వస్తుంది, అది ఆరున్నర కిలోమీటర్. మనకు చిగురువాడ దుర్గ సముద్రం దాటగానే లెఫ్ట్లో బెవర్లీ హిల్స్ అనే విల్లా ప్రాజెక్ట్ ఐడియా ఉన్నవాళ్ళు ఆ ప్రాజెక్ట్ కానుకొనే ఉన్న రోడ్లోనే ఈ వెంచర్ ఉంటుంది. ఇది east facing plot, as per approval, అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్తో ఉంటుంది. ఈ వెంచర్ దాటిన తర్వాత మీకు శ్రీరామాపురం అండ్ రామచంద్రాపురం ఇవి వస్తాయి. ఈరోజు రామచంద్రాపురంలో రేట్లు ఐడియా ఉంటే మీకు ఇంకా దానికన్నా ముందున ఈరోజు దుర్గ సముద్రంలో వన్ ల్యాక్ టచ్ అయిపోయింది అంకణం. సో ఈ లేఅవుట్లో అయితే ఈ సైట్ డైరెక్ట్గా మీకు సైట్ ఓనర్ నెంబరే డిస్ప్లేలో ఇస్తున్నాను. అంకణం అరవై ఐదు వేలు ఫైనల్గా చెప్తున్నారు, ఫైనల్ రేట్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి సైట్ విజిట్ చేయండి. మన బెంగళూరు బైపాస్, అవిలాల బైపాస్ నుంచి అయితే సరిగ్గా త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే six point five kilometer. Thank you for watching the video. All the best అండి.